అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కొత్త సమాచారంతో మీ ముందుకు రాబోతున్నాను. అదే కనుమరుగు కాబోతున్న సకల కళావేదిక బాపూజీ కళామందిర్. శ్రీకాకుళం నగరానికి శనిపట్టిందా? ప్రభుత్వ ఆస్తులు కాపాడి అభివృద్ధి చేయవలసిన పాలకులు ప్రైవేటు మోజులో పడి నగర ప్రజలకు చేస్తున్న బడాబాబుల బడా మోసాన్ని ప్రజలకు తెలియచేసి ప్రభుత్వంలో కొన్ని మానసిక ఒత్తిళ్లు, ఇబ్బందులు ఎదురవుతున్న నా ప్రయత్నం కొనసాగుతుంది. మీ అందరి ఆశీర్వాదంతో దశాబ్దాల చరిత్ర కలిగిన సాహితీ సాంస్కృతిక కళావేదిక కొత్త శాసనసభ పుణ్యమా అని పీపీపీ మోడల్లో అభివృద్ధికి సాకుతో ప్రైవేటు వ్యక్తులకు దశాబ్దాల చరిత్ర కలిగిన బాపూజీ కళామందిర్ అప్పగింతల కార్యక్రమానికి శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పెద్దల చొరవతో రంగం సిద్ధం చేశారు. శ్రీకాకుళం నగరం నడిబొడ్డున పదమూడు సెంట్ల విస్తీర్ణంతో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నిర్మించి ప్రారంభించి వేలాది కార్యక్రమాలకు కొలువుదీరిన బాపూజీ కళామందిర్ కేవలం నిర్మాణ వ్యయం మూడు కోట్ల కోసం డిపిఆర్ సిద్ధం చేసి శ్రీకాకుళం కార్పొరేషన్ అధికారులు ప్రభుత్వానికి సిఫారసు చేసి మొదటి దశ పని పూర్తి చేశారు. నిర్మాణ వ్యయంలో కేవలం కోటి యాభై లక్షలు మాత్రమే ప్రైవేటు వ్యక్తుల పెట్టుబడి పెట్టి మనది సగం నిధులు ప్రభుత్వాన్ని కేవలం కోటిన్నర రూపాయలు పెట్టుబడి కోసం ఒక వైభవం కలిగిన ఎంతో మంది కళాకారులకు జీవం పోసిన బాపూజీ కళామందిర్ బాపూజీ పేరుతో నడుస్తుంటే కళామందిరాన్ని ఈవేళ ప్రైవేటు వ్యక్తులు కొల్లగొట్టాలనే ప్రయత్నం మానవత్వం ఉన్న మనుషులుగా చేయగలరా ప్రజలారా? పెద్ద మనసుతో మీరే ఆలోచించండి. శ్రీకాకుళం నగరం నడిబొడ్డున పదమూడు సెంట్ల విస్తీర్ణంతో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నిర్మించి ప్రారంభించి వేలాది కార్యక్రమాలకు కొలువుదీరిన బాపూజీ కళామందిర్ కేవలం నిర్మాణ వ్యయం మూడు కోట్ల కోసం డిపిఆర్ సిద్ధం చేసి శ్రీకాకుళం కార్పొరేషన్ అధికారులు ప్రభుత్వానికి సిఫారసు చేసి మొదటి దశ పని పూర్తి చేశారు. నిర్మాణ వ్యయంలో కేవలం కోటి యాభై లక్షలు మాత్రమే ప్రైవేటు వ్యక్తుల పెట్టుబడి పెట్టి స్థలం మనది, సగం నిధులు ప్రభుత్వాన్ని కేవలం కోటిన్నర రూపాయలు పెట్టుబడి కోసం ఒక వైభవం కలిగిన ఎంతో మంది కళాకారులకు జీవం పోసిన బాపూజీ కళామందిర్ బాపూజీ పేరుతో నడుస్తుంటే కళామందిరాన్ని ఈవేళ ప్రైవేటు వ్యక్తులు కొల్లగొట్టాలనే ప్రయత్నం మానవత్వం ఉన్న మనుషులుగా చేయగలరా ప్రజలారా? పెద్ద మనసుతో మీరే ఆలోచన. వేల సంవత్సరంలో స్వర్గీయ దూడభవాని శంకర్ గారు మున్సిపల్ చైర్మన్ గా ఉన్నప్పుడు సుమారు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పునర్నిర్మాణం చేసి రంగస్థల కళాకారులకు కళావేదికగా తీర్చిదిద్దారు. అటువంటి కళావేదిక ఈ రోజు రంగస్థల కళాకారుల కళల నుండి దూరం అవుతుందంటే ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించండి. అధికారం ఇచ్చింది పది కాలాల పాటు మిగిలిపోయే మంచి పనులు చేయమని, వందేళ్ల పాటు ప్రైవేటు వ్యక్తులకు మున్సిపల్ ఆస్తులు తాకట్టు పెట్టమని కాదు, మీ చీకటి సామ్రాజ్యం విస్తరింప చేసుకోవడానికి కాదు సిక్కోలు ప్రజలు ఇచ్చిన అధికారం. తీరు మార్చుకోకపోతే చరిత్రహీనుల్లో చికిత్సలో మిగిలిపోతారు. ఉద్యమగడ్డ శ్రీకాకుళంలో మళ్ళీ ఉద్యమాలకు పురిటిపోయకండి. ఎమ్మెల్యే శంకర్ గారు ఒక మానవత్వం ఉన్న మనిషిగా ఆలోచించండి. మీ ఆస్తులైతే ఎలాగే ఇచ్చేస్తారా? కాలువల్లో సిల్టు తీయడానికి కోట్లు ఖర్చు పెట్టిన మీరు కేవలం కోటిన్నర రూపాయలు పెట్టుబడుల కోసం పదమూడు సెంట్ల విస్తీర్ణం కలిగిన విలువైన ఆస్తిని, చారిత్రాత్మక నిర్మాణాన్ని కూలదోసి ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేస్తారా? మీరే ఆలోచించండి. Be careful.